నమస్కారం, Right9 news కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి, విజయవాడ. సామాజిక బాధ్యతగా సమాజ సేవలో తన వంతు పాత్ర పోషిస్తూ పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్న లయన్స్ క్లబ్ మెడికా భవిష్యత్తులోనూ ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని multiple council chairperson district three sixteen lion Damerla Srishanti అన్నారు. విజయవాడ లయన్స్ క్లబ్ మెడికా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం మహోత్సవాన్ని ఆదివారం సాయంత్రం భవానీపురంలోని ఆహ్వాన కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. నేత్రజ్యోతి లయన్ తటవర్తి దుర్గా మల్లేశ్వరరావు పాల్గొని నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షునిగా లయన్ పైడిమర్రి వేణుగోపాలరావు, కార్యదర్శిగా పువ్వాడ లక్ష్మీ శ్రీనివాసరావు, కోశాధికారిగా లయన్ గుర్రం లక్ష్మీనారాయణ సహా నలభై మందితో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ శాంతి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ మెడికా సేవలను కొనియాడారు. పేదలకు విద్య, వైద్య సేవలు అందించడంతో పాటు రానున్న దసరా మహోత్సవాలలో తరలివచ్చే యాత్రికులకు ఉచిత వైద్య సేవలు కొనసాగించాలని సూచించారు. గొల్లపూడి వాసవి ఫార్మా కాంప్లెక్స్ కార్యదర్శి, కార్యక్రమం నిర్వాహకులు లయన్ దేవతి నాగేశ్వరరావు మాట్లాడుతూ లయన్స్ మెడికా క్లబ్ ద్వారా ఇప్పటి వరకు ఉచిత వైద్య శిబిరాలు, ఆరోగ్య కార్యక్రమాలపై సదస్సులు, పర్యావరణ పరిరక్షణ కోసం ఉచితంగా మొక్కల పంపిణీ కార్యక్రమాలు, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, సిపిఆర్, ప్రాథమిక చికిత్సలపై ఉచిత అవగాహన వంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో సామాజిక బాధ్యతగా చేపట్టినట్లు తెలియజేశారు. ఇకపై ఆయా కార్యక్రమాలన్నీ నూతన కార్యవర్గం చేతుల మీదుగా నిర్విరామంగా కొనసాగుతాయని తెలియజేశారు. గౌరవ అతిథిగా హాజరైన first vice district governor lion P V P S Anjaneyulu మాట్లాడుతూ లయన్స్ విధి విధానాలను వివరించారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి అతిథులు, క్లబ్ సభ్యులు, పలువురు నగర ప్రముఖులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కోలా విజయశేఖర్, కొనకళ్ళ విద్యాధరరావు, ఇమిడిశెట్టి సురేష్ బాబు, ఎక్కలి కోట సుబ్బారావు, టి వాసుదేవ గుప్తా, సామా వెంకట సత్యనారాయణ, సిసి కేశవరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కోఆర్డినేటర్ గారు కూడా వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
కూర్చోండి సార్, టవల్ పట్టుకోండి.
ఇండక్షన్ అండ్ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇన్స్టలేషన్ టి దుర్గామహేశ్వరరావు గారిని నాగేశ్వరరావు కోరుతున్నాను.
మేడం.
Prayer by Lion G Subbarana. దయచేసి అందరూ నిల్చోవాల్సిందిగా కోరుచున్నాను.
నా హృదయ దౌర్బల్యం దౌర్బల్యం తొలగించము. సర్వేశ్వర, నా హృదయ దౌర్బల్యము తొలగింపము. సుఖదుఖములను సమభావంతో భరింపగల మనోబల ప్రసంగము, ప్రేమానురాగాలతో సేవలందించగల శక్తిని అందించము. నిరుపేదలను తిరస్కరించక ధనాధికుల ముందు మోకరిల్లక నిలుచు బలము నిమ్ము. దైనందిన సమస్యలకు అతీతమైన.
Good evening all Lions. పతాక వందనం. మన జాతీయ పతాకానికి వందనం చేసి దాని పట్ల భక్తి విశ్వాసాలను ప్రకటిస్తున్నాము. ఉత్తమ పౌరుని బాధ్యతలను నిర్వర్తించడంలో ప్రతి ఒక్కరూ ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్ట, ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర మన దేశానికి ఘనకీర్తిని సాధించేందుకు మనకు ప్రోత్సాహ ప్రోద్బలాన్ని అందజేస్తుంది. సమున్నతంగా అది ఎగిరేలా చేస్తామని.
గారికి, ఇండక్షన్ ఇండాక్ట్రేషన్ ఆఫీసర్గా చేసిన లయన్ యువిఎస్ ఆంజనేయులు గారికి, రీజన్ చైర్మన్ అన్నే కుసుమ గారికి, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ కొనకళ్ళ విద్యాధరరావు గారికి మరియు తోటి లయన్ మిత్రులకు, సోదర సోదరీమణులకు, హితులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం మరియు హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఈ ప్లేస్లో మా నారాయణరావు గారు ఉండాలి. ఆయనకి ఆరోగ్యరీత్యా రాకపోయినందువల్ల యాక్టివ్ ప్రెసిడెంట్గా ప్రజెంట్ నేను చేయాల్సి వస్తుంది, మామూలుగా ప్రెసిడింగ్ చేస్తున్నాను. ముఖ్యంగా ఈ మా లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ మెడికాలో గత సంవత్సరం చేసిన సర్వీస్ అన్ని మన సెక్రటరీ why Mahesh గారి ద్వారా తెలియజేస్తాము. ముఖ్యంగా మా Lions Club of Vijayawada Medica nineteen ninety ఫైవ్లో స్టార్ట్ అయ్యి ఈ ఇరవై ఏడు సంవత్సరములు ఇతోధికంగా నిర్విఘ్నంగా చక్కటి సేవలను అందించడం జరిగింది. అయితే ఎవరు ప్రెసిడెంట్ టైంలో వాళ్ళు ఒక ఇన్నోవేటివ్గా మామూలుగా ప్రోగ్రామ్ చేపట్టేసేసి చక్కగా నిర్వహించడం జరిగింది. మరి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో చూస్తే అప్పట్లోనే అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాకే ఒక పూర్ వ్యక్తికి, పేద వ్యక్తికి బైపాస్ సర్జరీ కూడా చేయించడం జరిగింది. మన వాస్తవ గుప్తా గారు నేను కలిసేసేసి బాంబే పంపించేసి కొంతమంది ట్రస్టులతో మాట్లాడేసేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాకే హార్ట్ ఆపరేషన్ చేయించడం జరిగింది. అది మాకు ఇప్పటికీ చాలా గర్వకారణంగా తోస్తుంది. అలాగే ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించేసేసి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి మన డిస్టిక్లోనే మా మెడికల్ క్లబ్ అంటే దసరా నవరాత్రుల్లో పది రోజులు మెడికల్ క్యాంప్ చేసే క్లబ్గా మేము మామూలుగా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. మామూలుగా ఇలా చెప్పుకుంటూ పోతే మామూలుగా.
అండ్ లాస్ట్ ఇయర్ మేము ఆ, నారాయణరావు గారి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏమేమి చేసామో చెప్తున్నాను. First July twenty twenty three Doctors Day, doctor Kola Vijayasekhar గారు, కోటేశ్వరరావు గారు, ఫణికుమార్ గారిని హానరింగ్ చేయడం జరిగింది. అలాగే fifth September Teachers Day, Malampati high school టీచర్స్కి హానరింగ్ చేయడం జరిగింది. అలాగే దానికి చీఫ్ గెస్ట్గా మన కేకే జెడ్సీ కేకే గగరిన్ గారు కూడా పార్టిసిపేట్ చేశారు. And fifteen September Engineers Day.
Sir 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 sir
Lions Club of Vijayawada మెడికాలో మీరు సభ్యులుగా చేరుతున్నందుకు ముందుగా మీకు శుభాభినందనలు. ఆయన గాంధీ గారు ఆల్రెడీ ఇంతకుముందు కూడా లైన్ మెంబరే అంటున్నారు. అయినా మళ్ళీ కొత్తగా మళ్ళీ నా
మేడం, పిన్ని పట్టుకో మేడం, పిన్ని కనపడు. ఇది చూడండి సార్, చూడండి సార్.
కొంచెం.
Sir sir sir.
పాల్గొని ఆ కార్యక్రమాలను కూడా ఆస్వాదించవలసిందిగా స్టార్ట్ అయ్యేది ఒకటండి.
ఇన్స్టలేషన్ ఆఫీసర్ ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల దుర్గామల్లేశ్వరరావు గారు మీకు మనం ఎలా ఉన్నాం, ఎలా ఉంటామని ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. అంత బాగా ఆ టోన్ వాయిస్తో అసలు మెడికా ఈ రోజుల్లో ఒక క్లబ్ పెడితే ఆ క్లబ్ వాళ్ళు నెక్స్ట్ ఇయరే మర్చిపోతున్నారండి క్లబ్ ఎక్స్టెన్షన్ చైర్పర్సన్ని. కానీ మీరు పెట్టిన ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక నాయకుడికి మీకు ఆ స్థానం తప్పకుండా ఉంటున్నాను. That's hats off to Medical Lions Club. అటువంటి ఇంటిగ్రిటీని, అటువంటి మంచితనాన్ని సంపాదించుకున్న లీడర్ ఈరోజు చెప్తున్నారు. ముగ్గురు లేడీ గవర్నర్లు అయ్యారు జిల్లాకి, ఒక మల్టిపుల్ చైర్పర్సన్ లేడీ అయ్యారు అంటే లయనిజంలో మొట్టమొదటి మహిళను అడుగుపెట్టిన నాయకుడు దుర్గా మల్లేశ్వరరావు గారు. ఎంతమంది లీడర్స్ లీడర్స్గా వచ్చిన లేడీ లీడర్స్ మేము ఎవ్వరు మర్చిపోని పేరు దుర్గా మల్లేశ్వరరావు గారు. అది వారి గొప్పతనం. ఆడవాళ్ళం లయనిజంలో ఉన్న ప్రతి ఒక్క లేడీ గుర్తుపెట్టుకోవాల్సిన పేరు దుర్గా మల్లేశ్వరరావు గారు. అటువంటి ఎఫెక్షనేట్ లీడర్ ఎవరికండి పేరుంది? సర్వీస్ నాయకుడు, సేవా మహోత్సవాలకి చిగురుపాటి వరప్రసాద్ గారు ఎంత గొప్పగా చెప్తారు. అటువంటి నాయకుడు పెట్టిన club Lions Club of Medica extension chairperson అయిన దుర్గా మల్లేశ్వరరావు గారికి అండ్ అప్కమింగ్ లీడర్ రాబోయే సంవత్సరానికి నెక్స్ట్ ఇయర్కి ఇప్పటి నుంచే చక్కటి ప్రణాళికలతో ఏం చెయ్యాలో ఒక ప్లానింగ్తో మరి క్యాబినెట్ని సమకూర్చుకుంటూ ఎంతో చక్కగా డౌన్ టు ఎర్త్ ఉంటూ జిఎస్టి కోఆర్డినేటర్గా నేను ఇచ్చిన పదవిని అందిపుచ్చుకొని సర్వీస్ ద్వారా మరి అంత చక్కటి గెలుపుతో గవర్నర్ అయిన లీడర్ లైన్ లైన్ వివిపిఎస్ ఆంజనేయులు గారికి నేను ఈ సందర్భంగా అభినందనలు, వారికి కూడా నేను welcome తెలియజేస్తున్నాను. అలాగే మరొక లీడర్ రీజన్ చైర్పర్సన్గా కుసుమ గారు, మహిళా లీడర్ రీజన్ చైర్పర్సన్. నా నా నేను గవర్నర్గా ఉన్నప్పుడు ప్రెసిడెంట్గా చేసి జిల్లాలో బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు తెచ్చుకున్న ఏకైక మహిళా లీడర్ లయన్ కుసుమ గారు. మన మ్యాగజైన్ తీసుకురాబోతున్నాం. This is the first time history of Lions Club three one six D M B three one six.